వారం రోజులుగా అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి దులీప్ ట్రోఫీకి అత్యధిక సంఖ్యలో స్థానికులు, స్థానికేతరులు రావడం జరిగింది. క్రికెట్ పట్ల ఎంత స్థాయిలో ఉత్సాహం ఉంది అనేటువంటిది కళ్ళ ముందు కనపడుతూనే ఉంది. ఈరోజు గెలిచినటువంటి టీంని చివరి దాకా పోరాట స్ఫూర్తిని ఆడినటువంటి ప్రతి ఒక్క ఆటగాడిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఖచ్చితంగా అనంతపురం లాంటి రిమోట్ ఏరియాస్లో ఇంత అద్భుతమైనటువంటి స్టేడియం ఉందా అనేటువంటిది ప్లేయర్స్ అందరినీ మాట్లాడుతుంటే చెప్తున్నారు. పిచ్ చాలా అద్భుతంగా ఉంది, బ్రహ్మాండమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకా కొంచెం మెరుగుపరిస్తే ఇంటర్నేషనల్ గేమ్స్ ఆడేటువంటి స్థాయిలో ఉన్నాయని అంటున్నారు. ఈ గ్రౌండ్ని ఇంత రూపుదిద్దినటువంటి మాంచో ఫెర్రర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతి ఏర్పాట్లో కూడా ప్రభుత్వం అడుగడుగునా కూడా జాగ్రత్తలు తీసుకుని అన్ని రకాల సపోర్ట్ని కూడా ఈ గేమ్కి అందించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసింది. ఇవాళ పీస్ఫుల్గా ఇది జరిగినందుకు we are all happy. విజేతలను అభినందిస్తున్నాం. అట్లనే స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ చూపించిన చివరి దాకా పోరాడినటువంటి టీముకు కూడా అభినందిస్తున్నాం. యువతరానికి ఆ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ని అలవాటు చేసేటువంటి ఇట్లాంటి మ్యాచెస్ మరిన్ని ఎక్కువ జరగాలని కోరుకుంటున్నాం. Thank you. గురించి మాట్లాడుతూ చాలా బాగుంది, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అనేటువంటి చాలా చెప్తూ వచ్చారు. నిజంగా మనకి అనంతపురం జిల్లాలో ఇంత మంచి పిచ్ ఉంది అనేటువంటిది ఈరోజు మరొకసారి ప్రపంచానికి తెలిపినట్టయింది. Thank you.